నమస్కారం, ఎల్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. తెలంగాణ ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ. ప్రపంచంలో తెలుగువారు అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతో నిరంతరం పనిచేస్తున్నామని వెల్లడి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో రష్యా వ్యోమగామి సెర్గి కొరస్కోవ్ భేటీ. ఇంద్రకీలాద్రిపై ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. గోశాలలో గోపూజ నిర్వహించిన ఆలయ అర్చకులు. ప్రపంచంలో తెలుగువారు అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతోనే నిరంతరం పనిచేస్తున్నానని సీఎం చంద్రబాబు వెల్లడించారు. రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలో తెలుగువారు అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతోనే నిరంతరం పనిచేస్తున్నానని ఆయన వెల్లడించారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో పార్టీ శ్రేణులతో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. తెలంగాణలో పార్టీ బలోపేతంపై ముఖ్య నేతలతో చంద్రబాబు చర్చించారు. తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎంపికపైన చర్చించినట్లు తెలుస్తోంది. రెండు వేల నలభై ఏడు వందేళ్ల స్వాతంత్ర వేడుకలో భారత్ అగ్రస్థానంలో ఉండాలని, అందులో తెలుగు రాష్ట్రాలు మొదటి స్థానంలో ఉండేలా కృషి చేయాలి అని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. తెలంగాణలో టీడీపీ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. ఈ క్రమంలో తెలంగాణలో ఆన్లైన్లో పార్టీ సభ్యత్వం తీసుకునే ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అంతేకాకుండా తెలంగాణలో యువకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. పదిహేను రోజులకు ఒకసారి రాష్ట్రానికి వచ్చేందుకు ప్రయత్నిస్తానని, అందరినీ కలిసి అభిప్రాయాలు తీసుకుంటానని ఆయన అన్నారు.
తెలుగు వారంతా కూడా నలభై ఐదు సంవత్సరాలుగా నన్ను ఆదరించి గౌరవించారు, పార్టీని బలోపేతం చేశారు. ఇది మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ. తెలుగు వారి చరిత్ర ఉన్నంత వరకు ఎప్పుడూ తెలుగు తెలుగుదేశం పార్టీ తెలుగు వారి కోసం పనిచేస్తానే ఉంటాం. అందుకే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ లో అయితే ఒక హిస్టారికల్ విక్టరీ వచ్చింది. దానికి కారణం మీ అందరి అభిమానం, మీ అందరి కృషి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం చేసిన పనులు శాశ్వతంగా ప్రజల్లో గుర్తుంటాయి, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భవిష్యత్తులో కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీని ఇక్కడ అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అడ్హాక్ కమిటీలు కమిటీలు ఉన్నాయి. అన్ని కమిటీలు రద్దు చేసి కొత్తగా అడ్హాక్ కమిటీలు వేసి అదే సమయంలో మెంబర్షిప్ కూడా ఆన్లైన్ లో పెడతాం. అదే వారికి నేరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తారు. మళ్ళీ కొత్త మెంబర్షిప్ తయారు చేసి కొత్తగా ఎవరైతే యువరక్తం ఉందో ఆ యువరక్తంతో పార్టీని శాశ్వతంగా బలోపేతం చేయడానికి ముందుకు పోతాం. ఒక పక్క ఇక్కడ పార్టీని బలోపేతం చేయాలి, ఇంకో పక్క ఓట్లేసిన ఆంధ్రప్రదేశ్ లో ప్రజానీకానికి న్యాయం జరగాలి.
ఇంకొక పక్క రెండు వేల నలభై ఏడులో నేను ఒకటే ఆలోచిస్తున్నా, మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు భారతదేశం అగ్రస్థానంలో ఉండాలని, అదే సమయంలో తెలుగు జాతి అందరికంటే ముందుండాలని, ప్రపంచంలోని తెలుగు జాతి అంటే నెంబర్ వన్ అనే పేరు రావాలనే ఆలోచనతోనే పనిచేస్తున్నాను.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో రష్యా వ్యోమగామి సెర్గి కోరస్కోవ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. హైదరాబాద్లోని పవన్ నివాసంలో సెర్గి కోరస్కోవ్ కలిశారు. సెర్గి కోరస్కోవ్ కు పుష్పగుచ్చం అందించిన ఆయన శాలువాతో సత్కరించారు. ఈ సమావేశంలో స్పేస్ కిడ్స్ ఇండియా వ్యవస్థాపకురాలు సీఈఓ డాక్టర్ శ్రీమతి కేసన్, సీఈఓ విఆర్ యజ్ఞ, సంస్థ ప్రతినిధులు ఎస్బి అర్జునర్, సాయితన్య పాల్గొన్నారు. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు సమక్షంలో వైదిక సిబ్బంది, అర్చక బృందంచే అమ్మవారి ప్రధానాలయంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానులకు షోడశోపచార పూజ, నివేదన, హారతి, నీరాజన మంత్ర పుష్పములు ఇత్యాది పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం గోశాలలో గోపూజ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ గారు, వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు. యూరప్ కంట్రీ మాల్టా దేశంలో నిర్వహించే పవర్ లిఫ్టింగ్ పోటీలకు వెళ్తున్న క్రీడాకారిణి సాధియాకు ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో మంత్రి నారా లోకేష్ ఆర్థిక సహాయాన్ని అందించారని నందం అబద్దయ్య తెలియజేశారు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో షేక్ సాధియా అల్మాస్ దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి గర్వపడేలా బంగారు పతకాలు గెలవడం మంగళగిరికే గర్వకారణమని స్పష్టం చేశారు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనేందుకు మాల్టియా దేశానికి వెళ్తున్న సాధియాకు ప్రోత్సహిస్తూ వెంటనే ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో మంత్రి నారా లోకేష్ మూడు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసేందుకు కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్ టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు టీడీపీ పార్లమెంటరీ సభ్యులు పోతిరెడ్డి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు దామర్లరాజు, తెలుగుదేశం చేనేత విభాగ నాయకులు ధనుంజయరావు, టీడీపీ పట్టణ నాయకులు షేక్ రియాజ్, ఫిట్ జోన్ అధినేత సంధాని తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ IT శాఖ మంత్రి నారా లోకేష్ క్రీడలను ప్రోత్సహిస్తూ పవర్ లిఫ్టింగ్ పోటీలకు మాల్టియా దేశానికి వెళ్తున్న సానియాకు మూడు లక్షల రూపాయల చెక్కును ఇవ్వడం జరిగిందని అన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో క్రీడలలో ప్రతిభ ఉన్న వారిని ప్రోత్సహిస్తూ నాలుగు సంవత్సరాలు క్రికెట్, వాలీబాల్, షటిల్ పోటీలను నిర్వహించారని అన్నారు. సాదియా ఓవర్ లిస్ట్ పోటీల్లో గెలిచి ఎన్నో బంగారు పథకాలు గెలిచి దేశం గర్వపడే తమ ప్రతిభను చాటిందని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించే పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సాధియా అల్మాస్ గెలిచి నారా లోకేష్ నమ్మకాన్ని నిలబడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని స్పష్టం చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి నారా లోకేష్ ఆర్థిక సాయం చేయడంతో సాదియా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మన మంగళగిరి ముద్దుబిడ్డ అంతర్ అంతర్జాతీయ స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్లో గోల్డ్ మెడల్ సాధించి మన రాష్ట్రానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి, అదేవిధంగా ముఖ్యంగా మన మంగళగిరి పట్టణానికి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన సాదియా గారిని మన ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ రథసారథి, రాష్ట్ర IT education minister అయినటువంటి నారా లోకేష్ గారు సాదియాని మరి క్రీడా క్రీడల్ని ప్రోత్సహించే దాంట్లో భాగంగా అని మాల్టా అనే ప్రాంతంలో క్రీడల్లో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఆ పోటీలకు కానీ అమ్మాయిని ఆ దేశానికి పంపించేదానికి మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఈరోజు ఆ అమ్మాయిని పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అమ్మాయి ఆ ప్రాంతానికి వెళ్ళి క్రీడల్లో మంచి నైపుణ్యం సంపాదించి గోల్డ్ మెడల్ సంపాదించి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మంగళగిరి ప్రాంతానికి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికే తీసుకొచ్చింది. అదేవిధంగా ఆ ప్రాంతంలో కూడా మరి ఆమె వెయిట్ లిఫ్టింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చి మరి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుందని సందర్భంగా తెలియపరుచుకుంటూ, మీ అందరికీ తెలుసు, నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో మంగళగిరిలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి, అదేవిధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ మంగళగిరి నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. అదే అందులో భాగంగానే క్రీడలను ప్రోత్సహించి క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, మరి బ్యాడ్మింటన్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, ఇట్లా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించి ఈ ప్రాంతాన్ని క్రీడా రంగాన్ని అభివృద్ధి చెందించేదానికి ఆయన శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నారు.
ఈ month twenty eighth August twenty eighth నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు జరిగే వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్కి నేను సెలెక్ట్ అయ్యాను. ఈ సెలెక్ట్ అయిన తర్వాత రోజు నారా లోకేష్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. టూ ప్రపోజల్స్తో వెళ్ళాను నేను. ఒకటి నాకు వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్తున్నాను స్పాన్సర్షిప్ కోసం, అండ్ నా జాబ్ రిక్వైర్మెంట్ కోసం నేను టూ రెండు ఇచ్చాను. సార్ ఏమన్నారంటే, మీరు వరల్డ్ ఛాంపియన్షిప్కి ముందు వెళ్ళి రండి, నేను జాబ్ సంగతి నేను చూసుకుంటానని చెప్పారు. ఇది ఈ వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్ళడానికి స్పాన్సర్షిప్ మొత్తం అనేది ఇచ్చారు. రేపు ఫ్యూచర్లో కూడా ఈ జాబ్ రిక్వైర్మెంట్ జాబ్ రిక్వైర్మెంట్ అనేది ఫ్యూచర్లో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ జాబ్ ఈ స్పాన్సర్షిప్తో పాటు కొత్తగా ఈ మంగళగిరి నుంచి ఎవరైతే వెళ్తారో స్పోర్ట్స్కి, వాళ్ళకి ఒక న్యూ ఇంప్లిమెంటేషన్ స్కీమ్ అనేది ఇంప్లి ఒక న్యూ స్కీమ్ అనేది ఇంప్లి ఇంప్లిమెంట్ చేశారు. ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనే స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. ఇలా స్పోర్ట్స్ నుంచి వెళ్ళే వాళ్ళకి sir T shirts, cap and blazer ఇవ్వడం జరుగుతుంది. సార్ సపోర్ట్ ఇలాగే ఫైనాన్షియల్గా మాకు ఉంటే మేము సార్ సార్ చెప్పినట్టు మేము మా ఫ్యూచర్లో మన రాష్ట్రానికి, మన దేశానికి అండ్ మన మంగళగిరికి తప్పనిసరిగా పేరు తెస్తాను.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని అంబటి తిరుపతిరావు స్పష్టం చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తూ అధిష్టానం ఆదేశాలను గౌరవించి రెండుసార్లు ఎమ్మెల్యే అవకాశాన్ని వీడిన చల్లపల్లి శ్రీనివాసరావును పార్టీ గుర్తించి ఎమ్మెల్సీ పదవిని ఇవ్వాలని కోరారు. తాడేపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని ముఖ్య అతిథి మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లపల్లి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ incharge Chillapalli Srinivasarao, Tadepalli town party అధ్యక్షులు నన్నపనేని, తాడేపల్లి మండల అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాడేపల్లి పట్టణంలో అంబటి తిరుపతిరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోవడం స్థానికంగా పార్టీ బలోపేతం చేసేందుకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. పది సంవత్సరాలుగా శాఖలు, కమిటీలు వేసి పార్టీ బలోపేతం చేస్తూ కూటమి ఎన్నికల్లో నారా లోకేష్ గెలుపుకు అహర్నిశలు కృషి చేశామని స్పష్టం చేశారు. గ్రామాల అభివృద్ధిలో భాగంగా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఒకే రోజు పదమూడు వేల పంచాయతీల్లో గ్రామ సభలు రికార్డు స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానంగా జనసేన పార్టీ రానున్న రోజుల్లో కుల మతాలకు అతీతంగా ప్రజలకు చేరువవుతూ జనసేన పార్టీ బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని చిల్లపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు.
తాడేపల్లి పట్టణంలో మా జనసేన పార్టీ కా కార్యాలయం స్థాపించడం నిజంగా ప్రారంభోత్సవానికి రావటం నిజంగా ఒక పార్టీ ఎదుగుదల చాలా బాగుందని ఒక నిదర్శనం, చాలా మంచిగా ఉంది. ఏదైతే మన మంగళగిరిలో గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీని బలోపేతం దిశగా మేము చేస్తూ ఉన్నామో దాంట్లో భాగంగా గతంలో కూడా ఫస్ట్ కమిటీ వేసినప్పుడు తాడేపల్లి పట్టణానికి అంబటి తిరుపతిరావు గారు ఆ రోజున అధ్యక్షులుగా వేశాం. తర్వాత వివిధ కారణాల వల్ల వారి మధ్యలో గ్యాప్ రావటం, మళ్ళీ ఎలక్షన్ ముందల నేను కూడా గట్టిగా పనిచేస్తానని చెప్పి ఆయన రావటం, మధ్యలో మా సామల నాగేశ్వరరావు మా మండల అధ్యక్షులు కానీ, మా జిల్లా కార్యదర్శి కోమలి గారు కానీ, అలాగే మారుతీరావు గారు కానీ వివిధ కమిటీలు రూపంలో పార్టీని తాడేపల్లి పట్టణంలో బాగా బలోపేతం చేశారు. దాన్ని కొనసాగింపుగా ఈరోజు తిరుపతిరావు గారు కూడా ఇక్కడ కార్యాలయం ఏర్పాటు చేయటం, మమ్మల్ని ఆహ్వానించడం, దాంట్లో భాగంగా మా తాడేపల్లి పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ వెంకట్రావు గారు కూడా మా యొక్క స్నేహపూర్వక వాతావరణంలో వారిని కూడా ఆహ్వానించి, ఎందుకంటే కలిసి మొన్న లోకేష్ బాబు గారి ఎలక్షన్లో చాలా బలంగా పనిచేసాం కలిసి. ఆ రోజున ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి కూటమి ఒక ఏర్పాటు చేసిన కార్య క్రమంలో మాకు కూడా సొసైటీలో అలాగే రాజకీయ స్ట్రేచర్లో ఒక బలమైన ముద్ర వేసేదానికి కృషి చేసాం. దాంట్లో భాగంగా మేము కలిసి టీడీపీ మిత్రులతో ఒక మంచి స్నేహభావంగా మేము ఒక కుటుంబం లాగా మేము కలిసిపోయి పనిచేస్తూ ఉన్నాం.
తాడేపల్లి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని మా ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తాడేపల్లి పట్టణంలో అసలు జనసేన పార్టీ ఉనికే లేదు అనే క్రమంలో మేము దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడ గట్టి నాయకుడు లేనప్పటికీ కూడా ఆయన ఆదేశాలతో మేము ఇక్కడికి వచ్చి రోజు తిరుగుతూ రెండు మూడు నెలలు తిరిగి కమిటీలు వేయటం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఇక్కడ మాకు సీటు దక్కకుండా మన తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళకి సీటు దక్కటం, లోకేష్ గారి విజయంలో ఏమీ లేదనుకున్న జనసేన పార్టీ ఇక్కడ వార్డు అధ్యక్షులు కానివ్వండి, కమిటీ సభ్యులు కానివ్వండి, తన వంతు పాత్ర పోషించి మా వాళ్ళందరూ కూడా ఆయన విజయానికి మేము సైతం అంటూ ముందుకొచ్చి కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మా ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన లోకేష్ గారు కానీ మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ తగిన గౌరవం దక్కిస్తారని చెప్పేసి మేము మనసా వాచ మేము నమ్ముతూ మీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి.
మేము మంగళగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా మా చిల్లపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేయటం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏ ఆదర్శాలు ఆదర్శాలతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ఆదర్శాలు, అదేవిధంగా సమస్యలు అనేటిని పరిష్కరించడంలో మా శ్రీనివాస్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు అందించటం, దానిలో ఏంటంటే మేము జనసేన పార్టీని మరింత ఉధృతం చేయాలని ఈ తాడేపల్లి పట్టణంలో మా తెలుగుదేశం పార్టీ తరఫున మా వెంకట్రావు ఈ మండల తాడేపల్లి టౌన్ పార్టీ అధ్యక్షుడిగా, అట్లాగే మా Samala Nageswararao Janasena party town party మండల అధ్యక్షుడిగా, కోమలి గారు జిల్లా పార్లమెంటు సభ్యురాలుగా, అదేవిధంగా మా ఎంటీఎంసి మునగపాటి మారుతీరావు గారు, మేమందరం కలిసికట్టుగా మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పనిచేయటం ఎంతో సంతోషంగా ఉంది.
పెళ్లై పదకొండు సంవత్సరాలు అవుతున్న అధిక కట్నం కావాలని వేధించి చిత్రహింసలకు గురిచేసి నా కూతుర్ని గొంతు నులిమి చంపాడని తల్లి కనపాల సుగుణమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. భర్త అత్తమామల వేధింపులు తాళలేక అనేక మార్లు బోర్న విలవించుకున్నట్లు తెలియజేశారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెంకటపాలెం గ్రామానికి చెందిన పులి కోటేశ్వరరావుకు చేబ్రోలుకు చెందిన పులి శృతిని ఇచ్చి పెళ్లి చేసినట్టు చెప్పారు. కట్నంగా పదకొండు సంవత్సరాల క్రితం రెండు లక్షల రూపాయలు వాచి ఉంగరమిచ్చామని అన్నారు. వృత్తిరీత్యా పొలం పనులు చేసుకునే కోటేశ్వరరావుకు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల మగపిల్లలు ఉన్నారని, మందుకు బానిస అప్పులు చేసి డబ్బులు కావాలని భార్య శృతిని వేధిస్తుండగా అన్న యాభై వేల రూపాయలు ఇచ్చినట్టు చెప్పారు. అత్తమామలు భర్త వేధిస్తున్నారని అనేక మార్లు చెప్పినా సర్ది చెప్పి పంపించామని అన్నారు. కూలీ పనికి వెళ్లిన శృతిని ఇంటికి తీసుకెళ్లి చిత్రహింసలకు గురి చేసి గొంతు నులిమి చంపి ఉరివేసుకుందని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భర్త అత్తమామలపై అనుమానంతో తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు మంగళగిరిలోని ఎయిమ్స్ వైద్యశాలలోని మార్చురికి తరలించినట్టు తెలియజేశారు. నా కూతురికి జరిగిన అన్యాయం ఎవరికీ జరగకూడదని, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించి మాకు తగిన న్యాయం జరిగేలా చూడాలని బోరునా విలపించారు.
మాది గుంటూరు జిల్లా కొల్లిపర మండలం. పదమూడేళ్ళకు పెళ్లి చేసా, వెంకటపాలెం ఇచ్చా. పులి పులి కోటేశ్వరరావుకి కూతుర్ని, కూతురు పెళ్లి అయి పదకొండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. నాలుగు సంవత్సరాల మించి తాగుతున్నాడు. బాకీలు చేసుకుని మా దగ్గర డబ్బులు తేమని పిల్లని హింసిస్తున్నాడు. పిల్ల అడిగింది, పిల్ల అడిగితే ఇరవై ఏళ్ళు తెచ్చిచ్చా. మొన్న పద్దెనిమిదో తారీఖున ఫోన్ చేశాడు, డబ్బులు ఇయ్యత్తమ్మా అన్నాడు. నా దగ్గర ఇప్పుడు దొరకవయ్యా, పది రోజులు టైం ఉందయ్యా అన్న. ఈ డబ్బులు తేలేదని డ్యూటీకి వెళ్ళిన పిల్లని రెండున్నరకు తీసుకొచ్చి హింస పెట్టి కాళ్ళతో చేతులతో కొట్టి ఈ భాగం అంతా కొట్టాడు, ఎడదప్పి అన్నీ కొట్టాడు. కనపడిన చోట కూతురికి అన్ని దెబ్బలే కమిలిపోయి ఈ గొంతుకేమో వైరు చుట్టి మిలేశాడు. చచ్చిపోయినాక మూడింటికి వాళ్ళమ్మ నా కొడుకు కార్తీక్ ఫోన్ చేసింది, మీకు చెల్లెలు ఊరేసుకుంది, ఎన్ఆర్ హాస్పిటల్లో పెట్టారు అని చెబితే నా కొడుకు నేను వచ్చాము. నాలుగింటికి ఎన్ఆర్ఆవులో ఐదు ఆట శవాల కొట్టుల్లో పెట్టారు. నా కూతురు హింస పడుతుంది. మాకైతే డబ్బుల కోసము డబ్బుల కోసం హింస పెట్టాడు. తాగి బానిస అయిపోయాడు. నా పిల్లని సావగొట్టి మాకు కబురు చేశారు. ఇదే మీకు ధన్యవాదాలు. నాయి ప్రభుత్వం అనేది నాకు న్యాయం చేయాలి నా బిడ్డ కోసం. నాకు ఒక కొడుకు కూతురు, అత్త కూడా పోరుంది, అత్తది కూడా పోరే.
అత్త కూడా హింసలు పెట్టేస్తారు. అత్త కూడా
మేము వస్తే ఐకత ఉండదు.
అత్త కొట్టేది, కొట్టింది, అత్త కొట్టింది.
నా మీద కైకై ఎగబడిద్ది. నా మీద ఇద్దరు కొడుకులు, నా బిడ్డకి నాకు న్యాయం చేయండి అయ్యా.
మాది గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామం. మా అమ్మాయిని వెంకటపాలెం పులికోటేశ్వరరావు అనే అబ్బాయికి ఇచ్చాము. ఇచ్చినాక గత ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. రెండు వేల పదమూడులో పెళ్లి చేశారు మా చెల్లెలికి. చేసినాక గత ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. తర్వాత మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మా చెల్లెల్ని చిత్రహింసలు పెడుతున్నాడు. పెట్టి చేసి హింస పెట్టి చేసి చెందినాక డబ్బులు తెమ్మని ఇసికిస్తున్నాడు. ఇసికిచ్చినాక నేను ఒక యాభై వేల రూపాయలు ఇచ్చాను అంతకుముందు. మళ్ళీ మొన్న కూడా ఒక యాభై వేల రూపాయలు ఇవ్వమని నేను చెప్పి అడిగితే నేను ఇస్తానమ్మా అని చెప్పి నేను అన్నాను. అన్న తర్వాత నాకు యాభై వేలు దొరకకపోతే ఇరవై వేల రూపాయలు దొరికితే ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించాను. ఇంకా ఇరవై వేలు ఇచ్చి ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించినాక మళ్ళీ తర్వాత పిల్లని ఏం జరిగింది ఏందో నాకైతే తెలియదు. పాపం పుణ్యం నాకు మటుకు తగిన న్యాయం జరగాలని మా పిల్లని కొట్టి చంపి గొంతు పిసికి చంపి ఉరేసుకొని చచ్చిపోయిందని చెప్పి కావించారు. దీని గురించి వాళ్ళ అత్త వాళ్ళ అత్త కూడా ఉంది పాత్ర. మా చెల్లెలు అయితే ఎటువంటి ఇది కల్లది కాదు, ఒట్టి పుణ్యానికి చనిపోయే అంత ఇది పిరికిది కాదు మా చెల్లెలు. మాకు తగని న్యాయం జరగాలని నేను కోరుతున్నాను.
మున్నంగి గ్రామం నుంచి తుళ్ళూరు గ్రామం అనేది మా మేనకోడలు అనేది ఇవ్వడం జరిగింది పదకొండు సంవత్సరాల క్రితం. అతను అనేది మందు మందుకి బానిస అయిపోయి అతను అనేది వరకట్నం ఇదిగా డబ్బులు ఎప్పటికప్పుడు పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురావాలని చెప్పి వేధింపులు వేధించి వాళ్ళ అన్నదమ్ముళ్ళు చైన్లు అవి తాకట్టు పెట్టుకుని నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకురా అని పనికి వెళ్ళకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి అమ్మాయిని మానసికంగా ఒత్తిడి చేయడం వల్ల కార్తీక్ అనే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి యాభై వేలు అడిగితే నా దగ్గర యాభై వేలు లేవమ్మా అని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించడం జరిగింది. ఆ తర్వాత కూడా డబ్బులు నాకు కావాలని చెప్పి వేధింపులు వేస్తే నేను ఏడ నుంచి తేవాలి అని చెప్పి అమ్మాయి అడ్డం తిరుగుతుంటూ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టి అమ్మాయిని ఆ కోప కోపంతో అమ్మాయిని చంపడం జరిగింది. ఇది అనేది ఈ మీడియా ద్వారా కూడా మేము తెలియపరుస్తున్నాం. గవర్నమెంట్ కూడా ఇట్లాంటి వాటి మీద చర్య తీసుకుని ఆ కుటుంబానికి అనేది న్యాయం చేయాలి. అమ్మాయికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తెలంగాణ ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ. ప్రపంచంలో తెలుగువారు అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతో నిరంతరం పనిచేస్తున్నామని వెల్లడి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో రష్యా వ్యోమగామి సెర్గి కొరస్కోవ్ భేటీ. ఇంద్రకీలాద్రిపై ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. గోశాలలో గోపూజ నిర్వహించిన ఆలయ అర్చకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.